నమస్తే అండి. ఈరోజు మష్రూమ్స్ కర్రీ చేశాను రాత్రి డిన్నర్ కోసం. అంటే తాతయ్య గారు అంబలు తాగుతారు, నేను రైసే తినేస్తాను. ముందర ఉల్లిపాయలు, పచ్చిమిర్చి త బాగా వేగాక టమాటా వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది బాగా వేగిన తర్వాత మష్రూమ్స్ బాగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకొని అవి వేసాను. ఆ వెంటనే కారం, ధనియాల పౌడరు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసానండి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే సరిపడ్డా ఉప్పు, పసుపు వేసాను. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టాను. కొంచెం మగ్గిన తర్వాత ఈలోగా వేడి నీళ్ళు పెట్టాను కెటిల్ తోటి, ఒక్క అర గ్లాసు కొత్తిమీర కూడా ఇప్పుడే వేసాను. ఒక అర గ్లాసు నీళ్ళు వేసాను. బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసానండి. మష్రూమ్ కర్రీ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది కూడాను. ఇంట్లో అందరూ లైక్ చేస్తారు. మధ్యాహ్నం ఉంది బీరకాయను శనగపప్పు ఉంది, మజ్జిగ పులుసు ఉన్నది, కాబూలీ చనా ఉడికించి పోపేసాం, అది కూడా ఉన్నది. ఇప్పుడు మష్రూమ్ కర్రీ చేస్తున్నా. ఇంకా మరి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టానండి. బాగా ఉడికిపోయింది, దగ్గర పడ్డది. ఇప్పుడు కసూరి మేతి నలిపేసి వేస్తున్నాను. కొంచెం ఇగురుతోనే దించానులేండి, అన్నంలో కలుపుకోవడానికి కొంచెం ఉంటుంది కదా అని. చాలా టేస్ట్గా ఉంటుంది, క్విక్గా అయిపోద్ది, చాలా క్విక్గా అయిపోద్ది.
Vitamin B twelve.
Vitamin B twelve అందుతుందండి. అయిపోయిందండి. ఉప్పు చూశాను, చాలా టేస్ట్గా ఉంది. Thank you very much అండి. Please subscribe, like and share.